మీకు అర్థం కావాలి. అక్కడ యేసు ప్రభు వారు అక్కడ వాక్యం ప్రకటిస్తున్నారు. తల్లిదండ్రులు అక్కడికి వచ్చారు, మరియా యోసేపు వచ్చారు. మిమ్మల్ని చూడడానికి మీ తల్లిదండ్రులు అక్కడ బయట ఉన్నారని చెప్పి అన్నారు. అప్పుడు యేసు ప్రభు వారు తల్లిదండ్రులని వెంటనే పక్కకు పెట్టేశాడు. పెట్టేసి తన చేతులు ఎవరి వైపు చూసినట్టున్నాడో చూడండి. నలభై తొమ్మిది, తన శిష్యుల వైపు చెయ్యి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులు అన్నాడు. పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడు, నా సహోదరి అన్నాడు. ఇప్పుడు మీరు చెప్పండి ఇక, మీరు దేవుని ఇష్టాన్ని నెరవేర్చిన వాడే దేవుని సహోదరి, దేవుని సహోదరుడు. యేసుకు శిష్యుడుగా నువ్వైతే యేసుకు సహోదరిగా నువ్వు కావాలి అంటే పరలోకమందున్న తండ్రి చిత్తాన్ని, ఇష్టాన్ని నెరవేర్చాలి. చూడు ఎంత చక్కగా యేసు ప్రభు వారు చెప్తున్నాడు. తన సొంత తల్లిని పక్కకు పెట్టాడు, యోసేపుని కూడా తండ్రిని కూడా పక్కకు పెట్టాడు. తనతో పాటు సేవ చేస్తున్న వారి వైపు చెయ్యిలు చాపి చూపిస్తున్న.